అంటే వాస్తవం అంటున్నారు. తర్వాత ఇంకోటి, నిన్న ఒక సంఘటన జరిగింది. ఒక పిఎన్ బాబు అని ST retired additional SP independent పోటీ చేశాడు. ఈ ఎవడన్నా ప్రూవ్ చేసుకోవచ్చు, తప్పేముంది. ఆయన పొద్దున్న ఆయన వాడు తిరుగుతున్నాడు, చూసుకొని పోతున్నాడు. అనుకోకుండా ఆయన కూడా క్లాష్ అయింది. అనుకోకుండా ఆయన ఇంట్లో పోయాడు అన్నారు. అంటే ఇది నా ఇల్లు ఎందుకు వచ్చామంటే ఇది నీళ్ళు కాదు, ప్రైవేట్ ప్రాపర్టీ అన్నాడు. లేదు, ఇది నా ప్రాపర్టీ అన్నాడు. But it is not his property, ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ. స్కూల్ పోలీస్ వాళ్ళ బిల్డింగ్స్ కొట్టేసి దాన్ని నా ప్రాపర్టీ కింద ఆయన కొట్టడం జరిగింది.
Police quarters.
ప్రైవేట్ ప్రాపర్టీ అయితే బోర్డు పెట్టచ్చు, నా ప్రైవేట్ ప్రాపర్టీ కాదు మామూలు బోర్డు పెడతా, లేకుండా అయితే బోర్డు అక్కడ 201 ఉంది బూత్ అక్కడ 221 21 270 271 2 271 2 అప్పుడు చూడగలడు
చెప్పు. ఆ? ఎక్కడ?
No.
ఆ బండి పక్కన. ఆయన ఆపి ఎవరంటే ఇప్పుడు నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఇండిపెండెంట్ నేను బూత్ చూస్తుంటే నా ప్రాపర్టీ రావద్దు అంటే ఎవరు కొట్టారు. ఒక మంత్రి ఉండి, ఒక ఆర్థిక మంత్రి మేధావి ఉండి ఒక ఎస్టీ నాయకుడు ఒక ఎస్టీ వారి మీద దాడి చేస్తే ఈ అవమానానికి వాళ్ళ కులానికి అవమానం చేశాడు చేస్తాను. ఎస్టీ కులానికి అవమానం చేశాడు ఆయన. కాబట్టి ఆయన తప్పకుండా క్షమాపణ చెప్పాడు. బుగ్గన వాళ్ళకు క్షమాపణ చెప్పాడు, ఆ కులం క్షమాపణ చెప్పాడు. చేసిన సమాజాన్ని గ్రహించాడు. ఒక మంత్రి ఉండి కొట్టిస్తే ఎక్కడ విన్నారా? ఆయన మీద కేసు బుక్ అయింది. FIR number 109/202024 under section U by SC S section 407 read with 34 IPS section 3 31R 31S of SC ST Act. ఇవన్నీ వెంబడి అరెస్ట్ చేయాలి. మేము టీడీపీ కానీ బీజేపీ కానీ జనతా జనతాదళ్ కానీ ఎంఆర్ జనసేన నాలుగు పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా వాళ్ళు తప్పు చేయకుండా తీసుకు అరెస్ట్ చేశారు. ప్రీ ఎలక్షన్ సాయంత్రం భయపడించారు, పోలీసులు భయపెట్టారు. మా కార్యకర్తల్ని మా నాయకులు రావద్దన్నారు పోలీసులు. వాళ్ళ మీద కేసు లేకుండా మమ్మల్ని నిబంధన చేసి రాకూడదు చెప్పి బ్యాన్ చేశారు ఎలక్షన్. మళ్ళీ ఎనిమిది మీద కేసు పెడితే ఈరోజు పోలీసులు ఏం చేస్తున్నారు అంటున్నారు. పోలీసులు వాళ్ళు వాడుకొని ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని భయపడించి అయినా మా మగవాడిని ఆడ భయపడకుండా ఓటేశారు.
ఈరోజు ఒక మినిస్టర్ ఉన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆ రోజు అయితే ఢిల్లీలో ముఖ్యమంత్రి అరెస్ట్ చేశారు, ఢిల్లీలో కేజ్రీవాల్ అరెస్ట్ చేశారు, మరి ఇక్కడ అరెస్ట్ చేయట్లేదు. మీరు అంటే చట్టం వాళ్ళకు కూడా మాకు కూడా కంపల్సరీ అరెస్ట్ చేయాలి మా డిమాండ్. లేకపోతే తప్పనిసరిగా ఎస్టీ వాళ్ళే పెద్ద ఎత్తున ధర్నా చేస్తారు. ఎస్టీ సంఘాలు మొత్తం కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తారు, నిరసన చెప్తారు. సో కాబట్టి కంపల్సరీ ఎవరైనా చట్టానికి అదొకటే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే మాత్రం బాగుంటుంది. కూడా వాళ్ళు మాతో మాట్లాడి నాకు ఇచ్చారు చెప్పారు. ఇప్పుడు చూస్తే సార్ అరెస్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున ఎస్టీ సంఘాలు వచ్చి అరెస్ట్ చేస్తారు, మేము మద్దతు ఇస్తాం. ఎందుకంటే ఈ భారతదేశంలో ఎవరన్నా మాట్లాడుకోవచ్చు, ఎవరైనా పోటీ చేసుకోవచ్చు, ఎవరికి ఆపే శక్తి లేదు, ఎవరికి అడ్డుపడే శక్తి లేదు. కాబట్టి ఇంత దౌర్జన్యం చేస్తుంటే ఈయన మాటలన్నీ బూటకాలు. ఈయన మాటలని చెప్పి డబ్బులతో ఖర్చు పెట్టుకొని ప్రయత్నం చేశాడు. ఛార్జీలో 10,000 ఇచ్చాడు, తర్వాత పేటీఎం చేశాడు, సరాయి ఇచ్చాడు, అది చేశాడు. కాబట్టి ఇది యాక్ట్ చేసుకోవాలి కంపల్సరీ. మేము వచ్చాక ఫస్ట్ మేము తప్పని గెలుస్తాం, మా ప్రభుత్వం వస్తుంది. వచ్చాక ఫస్ట్ ప్రయారిటీ మాది గంజా బంద్ చేస్తాం. ఫస్ట్ ప్రయారిటీ గంజాయి, మట్కా, కార్డ్స్, ఇల్లీగల్ అన్నీ బంద్ చేస్తాం. దీనివల్ల పిల్లలు నాశనం అవుతారు. నాకు చాలామంది కంప్లైంట్ ఇచ్చారు, సార్ మా పిల్లలు చెడిపోతున్నారు, మా అన్ని కులాలు ఈ ఎప్పుడు లేదు దరిద్రం ఉంది. యాక్చువల్గా ఈ 5 ఏళ్ళలో ఈ గంజాయి అనేది ఆంధ్రప్రదేశ్ పుట్టిల్లు, ఆంధ్రప్రదేశ్ ప్రొడక్షన్ చేస్తారు. తెలుగు వైకాపా వాళ్ళు దాన్ని ఉత్పత్తి చేసి దీన్ని కాస్ట్ చేస్తే పక్క రాష్ట్ర దీన్ని కంప్లీట్ చేశారు. కానీ గంజాయి వచ్చేది ఆంధ్రప్రదేశ్ నుండి వస్తుంది చెప్పి ఇలా చెప్పడం జరిగింది. అయినా యాక్షన్ తీసుకోవట్లేదు. సో మేము కంపల్సరీగా గంజాయి చేస్తాం. తర్వాత నెక్స్ట్ సాగునీరు ప్లస్ పట్టాలు ఇస్తాం. ఎవరికైతే గతంలో మేము ఇచ్చే పట్టాలే ఇల్లు కానీ ఇల్లు ఇచ్చాం. ఇప్పుడు 10 years back ఇంతవరకు ఇల్లు చాలామంది గ్రామాల్లో ఇల్లు కావాలి, ఎస్సీలు కానీ బీసీ కానీ మైనారిటీ కానీ అన్ని కులాలు వాళ్ళకైనా అంతా అడుగుతారు. కాబట్టి అందరికీ మేము పట్టాలు ఇచ్చి ఫస్ట్ ప్రయారిటీ తాగునీరు, తర్వాత పట్టాలు ఇస్తారు. చిన్న చిన్నగా అభివృద్ధి అభివృద్ధి కోసం టెలిఫోన్ సౌకర్యం కావాలి వస్తారు. తర్వాత ఇదంతా ఈ డోన్ని కన్వర్ట్ చేసుకుంటాం. ఈ డోన్ని కన్వర్ట్ చేసుకుంటాం. తప్పకుండా మేము వస్తే మా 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 గవర్నమెంట్లో ఇటువంటి అరాచకంగా ఇల్లీగల్ లేకుండా ఎవరైతే ఇల్లీగల్ కేసు చేశారో వాళ్ళని ఓపెన్ చేయించి మళ్ళీ మేము వచ్చాక తప్పనిసరిగా ఎంక్వైరీ చేస్తాం. ఇక్కడ ఏం జరిగింది, ఎవరు కబ్జా పెట్టారు, ఏ మనిషి కొట్టేశారు, రకరకాల సమస్య. ఆ సమస్య చేసి కంకర దోలారు, ఇసుక దోలారు, అంతా ఎంక్వైరీ చేసి తప్పకుండా యాక్షన్ చేస్తాం. ఇప్పుడు మా మీద లేనిపోయేదో వస్తాం. కొంతమంది ఇక్కడ నాయకులు మాట్లాడుతున్నారు. ఎవరైతే కష్టకాలంలో మాతో ఉన్నారో వాళ్ళే మా నాయకులు, మా అభిలాషులు.